Congress Suni Sunil Kanugolu ఎప్పుడైతే రంగప్రవేశం చేశాడో కర్ణాటక ఎలక్షన్స్ తర్వాత, రేవంత్ రెడ్డి ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, ఉన్న నాయకత్వాన్ని అంతా కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎట్లుండాలి, భట్టి విక్రమార్క పాదయాత్ర ఎట్లుండాలి, ఎవ్రీథింగ్ డిజైన్ చేసింది సునీల్ కనుగోలు. అయితే ప్రపంచం ఎడిపోతుంది, మనం ఎట్లా ఆలోచిస్తున్నాం? వెనకటి టీడీపీ కాంగ్రెస్ ఎన్నికల విధానమే ఇంకా కేసీఆర్ మనసులో ఉన్నది. ఈ కార్పొరేట్ స్టైల్ రాజకీయాలు అనేటివి ఆయన చేయలేడు, అది కేటీఆర్ చేయగలుగుతాడు. బట్ ఇక్కడ ఏంటంటే కేసీఆర్ కేటీఆర్ గారు ఎందుకో ఇనిషియేటివ్ తీసుకోలేదు. ఒకవేళ అనుకుంటే కనుక అమిత్ షా కంటే, సునీల్ కనుగోలు కంటే గొప్పగా ఆయన చేయగలిగిన ఎబిలిటీ ఉన్న వ్యక్తి కేటీఆర్. కానీ ప్రశాంత్ కిషోర్ను నమ్ముకొని మధ్యలో ఆయనను వదిలేసి ఆ గ్యాప్ను ఫిలప్ చేయలేక, చివరి వరకు ఫీడ్బ్యాక్ లేక, ఈజీగా బంగారు పళ్ళెంలో పెట్టి ప్రజలు ఇస్తామనుకున్న అధికారాన్ని పోగొట్టుకున్నారు.
ఓకే, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా విఫలమయ్యే అవకాశాలు ఉన్నాయా, సఫలమయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు రేవంత్ రెడ్డికి స్వతంత్రత లేదు. ఒక డిపెండబుల్ చీఫ్ మినిస్టర్ కాదు ఆయన, డిపెండెంట్ చీఫ్ మినిస్టర్. ఇవాళ ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే ఆర్థికంగా ఒక ఉన్నతమైన ఆలోచనలుండి, ప్రజల పట్ల ప్రేమ ఉండి, బాగా ఆలోచించగలిగే ఒక ఎకనామికల్ లీడర్షిప్ ఉండాలి. ఆ లీడర్షిప్ ఇప్పటిదాకా కూడా ఆయన సమకూర్చుకోలేదు. భవిష్యత్తులో ఆయన కనుక ఆ పని చేయగలిగితే ఒక థింక్ ట్యాంక్, ఇక్కడ ఒక మూడు నాలుగు రకాల థింక్ ట్యాంక్స్ ఆయనకు కావాలి. నా అసాధ్యం అనేది ఈ ప్రపంచంలో ఉండదు అసలు, దాని గురించి ఆలోచించవద్దు మనం. Nothing is impossible. Kranthi గారు, ఇరవై రెండు ఏండ్ల కింద, ముప్పై ఏండ్ల కింద ఒక ఇరవై రెండు ఏండ్ల పిల్లవాడు గోడలకు పెయింటింగ్ వేసుకుంటూ నేను ముఖ్యమంత్రి కావాలని కలగని ఒక్కొక్క మెట్టే ఎక్కుతూ ఇవాళ ముఖ్యమంత్రి అయిండు. ఆ వ్యక్తికి ఏదన్నా అసాధ్యం అనేది ఉంటుందా? ప్రకృతి అంతా తల వంచుతుంది ఆ వ్యక్తికి. ఎందుకంటే ప్రకృతిలో లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీ మీడియా ద్వారానైనా ఇది చూసే ప్రతి ఒక్కరు కూడా గూగుల్లోకి వెళ్ళి లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏందో ఒకసారి చూడాలి. దానికి అనుబంధంగా the science of getting rich, secret అనే పుస్తకాలు చదవాలి. చదివితే ఆ తర్వాత next book the sub power of subconscious mind. ఇవి కనుక చదివి వాటిని అర్థం చేసుకొని వాటిని ఆచరించడానికి మాస్టర్ కీ సిస్టమ్స్ అని ఇంకొక గైడ్ ఉంటుంది, ఎక్సర్సైజులు ఉంటాయి. ఇవన్నీ చేయగలిగితే ఈ ప్రపంచంలో ఏ వ్యక్తికైనా అసాధ్యం అనేది ఉండదు. ప్రకృతి మొత్తం తనకు అనుకూలంగా పరిస్థితులను మారుస్తుంది. మనం ఊహించని మనం చేయగలుగుతాం, నెగ్గగలుగుతాం.
But ఆ సక్సెస్ అచీవింగ్ ప్రాసెస్ అనేది రేవంత్ రెడ్డికి ఉంది. ఆయన చేయగలిగిండు, ఆయన సక్సెస్ అయ్యిండు. ఆయనకు అసాధ్యం అంటూ ఏది ఉండదు. ప్రొవైడెడ్ ఆయన ముఖ్యమంత్రి కావడానికి ఏం చేయాలనో అన్నీ చేశాడు. ఏ రాయి కూడా విసరకుండా ఉండలేదు, అన్ని రాళ్ళు విసిరాడు, అన్ని అవకాశాలను ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు ఇచ్చిన హామీలను, వాగ్దానాలను అమలు చేయాలంటే కూడా ఏం చేయాలనో అన్నీ చేయాలి. ఫస్ట్ ఎకనామికల్ లీడర్షిప్ను స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి. One of the wonderful person ఉన్నాడు గవర్నమెంట్లో, జిఆర్ రెడ్డి గారు అని. ఇవాళ తెలంగాణ ఎకానమీని యాభై వేల కోట్ల నుంచి రెండు లక్షల కోట్లకు తీసుకుపోయిన వ్యక్తి ఆయన. ఆయనను కంటిన్యూ చేయాలి. ఆయన కేసీఆర్ పనిచేసిండని చెప్పి వదిలేయద్దు. ఆయన లాంటి బ్రెయిన్ తెలంగాణలో ఎవరికి లేదు. ఆ వ్యక్తి సర్వీసెస్ని తీసుకోవాలి. అదొక్కటి చాలు ఈ హామీలను అమలు చేయడానికి. ఆయనే చేస్తాడు, ఎట్లా చేయాలనేది ఆయనే చెప్తాడు. ఆయనకున్న పట్టు తెలంగాణ మీద, గ్రిప్పు ఆర్థిక వ్యవస్థ మీద ఇంకెవరికి లేదు. అటువంటి వ్యక్తిని అక్కడ పెట్టుకోవాలి. రెండవది, ఒక మంచి ఫైనాన్స్ సెక్రటరీ పెట్టుకోవాలి. అంటే ఏం చేయమంటే అది చేసే ఫైనాన్స్ సెక్రటరీ కాదు కావాల్సింది. ఇది చేసినట్టయితే మిగతా కాడ దెబ్బ తగులుతుంది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ పథకాన్ని ఉపసంహరించుకోండి, ఈ హామీని అమలు చేయకండి అని చెప్పగలిగే ఫైనాన్స్ సెక్రటరీ కావాలి, అని చెప్పగలిగే ఫైనాన్షియల్ అడ్వైజర్ కావాలి.
ఇప్పుడు అట్లా రివర్స్లో చెప్తే తీసుకునేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తేనా రేవంత్ రెడ్డి గారు?
రేవంత్ రెడ్డి దగ్గర ఆ పాజిటివ్నెస్ నాకు కనబడ్డది. అది లేకపోతే ఇక్కడ దాకా వచ్చేవాడు కాదు. ఆయన నేర్చుకున్నాడు, ఆయన ఎదిగాడు. నేను ఎన్నోసార్లు టీవీ డిబేట్స్లో ఆయనతో కూర్చున్నాను, అంటే పీసీసీ ప్రెసిడెంట్ అయ్యేంత వరకు. నాకు ఐదేళ్ల కింద చెప్పాడు ఆయన. ఒక పక్కన కొడంగల్లో ఓడిపోయి ఆ తర్వాత డిబేట్లో మాట్లాడుతూ బ్రేక్లో అన్నాడు, ఏ నెక్స్ట్ చీఫ్ మినిస్టర్ ఎవరు అనుకుంటున్నావు టూ థౌజండ్ ఎయిటీన్లో ఎలక్షన్ తర్వాత అడిగాడు నన్ను. అంటే కేసీఆర్ అవుతాడు లేదా కే కేటీఆర్ అవుతాడు, అంటే వాళ్ళిద్దరు గారు నెక్స్ట్ రేవంత్ రెడ్డి అవుతారు, రాసి పెట్టుకో అన్నాడు. ఆనాడు ఆయన స్టేటస్ ఏంటంటే ఎంపీ కూడా కాలే ఇంకా. రేవంత్ రెడ్డికి ఒక్కనికే ఉంది ఆ కాన్ఫిడెన్స్. అది చెప్పినప్పుడు విన్న నాకు ఆ కాన్ఫిడెన్స్ రాలేదు, పక్కన టీవీ ఫైవ్ యాంకర్ విజయ్ గారికి కూడా అది రాలేదు. ఆయనకు ఒక్కనికే ఉంది ఆ కాన్ఫిడెన్స్. అంటే ఒక వ్యక్తి లా ఆఫ్ అట్రాక్షన్ అంటే అదే, ఒక వ్యక్తి ఏదైతే కావాలనుకుంటాడో అది సాధ్యమవుతుంది. అలావుద్దీన్ అద్భుత దీపం కథలో జీనీ అంటే ఎవరో కాదు, మన సబ్ కాన్షియస్ మైండ్. ఆ జీనీ మీరు కోరిన కోరికలు తీరుస్తాడు. ఆ కోరికలు తీర్చే ప్రాసెస్నే మనము లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం. వితౌట్ డౌట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫేత్తోని కనుక ఒక పని మొదలుపెట్టి దానికోసం ఏం చేయాలనో అన్నీ చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు రీచ్ అవుతారు. అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరుగుతూ ఉంటాయి, ప్రకృతి అంతా మీకు సహకరిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఇది సైన్స్. ఇది నేను చెప్పేది మూఢనమ్మకం కాదు. ఈ సైన్స్ని అర్థం చేసుకోవాలి. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన టెక్స్ట్ బుక్స్లలో కూడా లా ఆఫ్ అట్రాక్షన్ మీద పాఠాలు పెట్టాలి. ఓన్లీ సైకాలజిస్టులకే దాని గురించి తెలుసు.
అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఫాలో అయినట్టయితే లైఫ్లో ఈ పేదరికం ఉండదు, ఈ అసంతృప్తులు ఉండవు. వాళ్ళు అనుకున్నట్టుగా లైఫ్ను డిజైన్ చేసుకోగలుగుతారు. రేవంత్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ అలా ఆరితేరున్నాడు. ఆయనకు ఈ ఒక్క లీడర్షిప్ కనుక ఆయనకి వెనకాల ప్రాపర్గా గైడ్ చేసినట్టయితే, థింక్ ట్యాంక్ అనేది ప్రాపర్గా ఉంటే డెఫినెట్గా ఆయన సక్సెస్ అవుతాడు. ఆరు హామీలు కాదు, అరవై హామీలు కూడా ఆయన పెట్టి చే నెరవేర్చగలుగుతాడు.
ఓకే, ఒకవేళ రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఏమన్నా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయా? ఇప్పుడు ఉన్నటువంటి ఈ టీఎస్ఆర్టీసీ అనేది ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కల్పించడం వల్ల రోజుకు నాలుగు కోట్ల రూపాయల నష్టం వస్తుంది అని అన్నది బాగా వినిపిస్తుంది.
ఇప్పుడు రోజుకు నాలుగు కోట్లు ఎంత అవుతుంది? మూడు వేల కోట్లు అవుతుంది. ఈ మూడు వేల కోట్ల భరించలేని పరిస్థితిలో ఉందా తెలంగాణ ఎకానమీ? ఇవాళ ఆయన వైట్ పేపర్ అని పెట్టి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే ఒక ప్రయత్నం చేశాడు. అసలు భారతదేశ స్వాతంత్రానంతర చరిత్రలో ఈ పది సంవత్సరాలలో, తొమ్మిదిన్నర సంవత్సరాల ఎకానమీ ఎంత భూమైందో తెలంగాణలో అది ఎక్కడా జరగలేదు. అది కేసీఆర్ గారి గొప్పతనం. కేసీఆర్ గారు వెనుక ఉన్న జిఆర్ రెడ్డి లాంటి ఒక గొప్ప అడ్వైజర్ల గొప్పతనం అది. అంటే ఎకానమీ బూస్టప్ అవుతున్న క్రమంలో ఇవన్నీ చిన్న చిన్నవి మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు అనేది మూడు లక్షల బడ్జెట్ పెట్టబోతున్నారు కదా, మూడున్నర లక్షల కోట్ల బడ్జెట్ పెట్టబోతున్నారు.
ఇంకా ఈ బస్సులు సౌకర్యం సరిగ్గా లేక చాలామంది ఈ పథకాన్ని విమర్శించిన వాళ్ళే ఎక్కువ అవుతున్నారు, కానీ దీన్ని సద్వినియోగం చేసుకునేటోళ్ళు తక్కువ ఉన్నారు అని చెప్పేసి సోషల్
తెలంగాణలో ఆగం ఎక్కువ ఉంటుంది, తొందరగా నిర్ణయాలకు వస్తారు. తొందరగా ఒక దిక్కు ప్రాజెక్ట్ అనౌన్స్ చేసి ఒక పదివేల కోట్లు ఖర్చు పెట్టంగానే మా పొలానికి నీళ్ళేవి అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ప్రతి నిర్ణయానికి కూడా ట్రాన్సిషన్ పీరియడ్ అనేది ఒకటి ఉంటుంది. పెళ్లి చేయంగానే ఆశీర్వదిస్తారు, పిల్ల పాపలతో సౌఖ్యంగా ఉండమని. తొమ్మిది నెలలు కానీ పిల్ల పుడుతుందా? ప్రతి నిర్ణయాన్ని కూడా అర్థం చేసుకొని కొంత గడువు ఇచ్చి ఒక ఒక విమర్శ కానీ ఒక ప్రశంస కానీ గడువు ఇవ్వాలి. ఆయనకు పరిస్థితి మీద అర్థమే కాలే కదా, ఇంకా గ్రిప్పే రాలే కదా. ఆ గ్రిప్ రావడానికి టైం పడుతుంది. అంటే ఆరు ఆరు గ్యారంటీలను డే వన్ నుంచి అమలు చేస్తామన్నారు కాబట్టి వెంటనే సంతకం పెట్టిండు, కానీ అమలు చేయడానికి టైం పడుతుంది. బట్ సక్సెస్ఫుల్గా అమలు చేస్తాడు, అది పెద్ద కష్టమే కాదు. అది అమలు చేయకపోతే ఆయన ముఖ్యమంత్రి సీట్లో కూడా ఎక్కువ కాలం ఉండడు. కాబట్టి అది కొంచెం టైం ఇవ్వాలి మనం. ఈ ఆర్టీసీ కూడా సజ్జనార్ గారు కూడా స్ట్రీమ్ లైన్ చేయడానికి టైం కావాలి. డెఫినెట్గా అది పెద్ద అమలు చేయలేనిది ఏది కాదు అది.
అంటే ఇక్కడ వచ్చే నష్టాన్ని, నాలుగు కోట్ల నష్టాన్ని, రోజువారీ నష్టాన్ని ఇది ప్రజల నుంచే కదా తీసుకోవాల్సింది. మళ్ళీ
కొన్ని సౌకర్యాలు ఇవ్వాలనుకున్నప్పుడు అదే ఒక సేవ ఆర్టీసీ అనేది. సేవలను లాభాలతో ముడిపెట్టకూడదు. కేసీఆర్ గారు ఇవాళ ఎత్తిపోతల పథకాల ద్వారా నీళ్ళు ఇస్తున్నాడు. ఎందుకు అంటే మనకు గ్రావిటీతో నీళ్ళు వచ్చే అవకాశం లేదు కాబట్టి. ప్రజలకు ఇప్పుడు రైతులు, దేశానికి అన్నం పెట్టే రైతులు, వాళ్లకు మనం ఇచ్చే సౌకర్యాల గురించి కాస్ట్ బెనిఫిట్ రేషియో అనేది చూడడం అనేది తప్పది.
అది కొంతమంది చూస్తున్నారు, ఎకరానికి ఇరవై ఐదు వేలు అవుతుంది, యాభై వేలు అవుతుంది అని. వాళ్ళు చెప్పే లెక్కలు కూడా తప్పు. బట్ ఆ చర్చ వేరే చేద్దాం. బట్ ఆ రకంగా సేవను ఎప్పుడు కూడా డబ్బులతో చూడకూడదు, బడ్జెట్తో చూడకూడదు. అది ఆ సబ్సిడీల రూపంలో మనము భర్తీ చేసుకోవాలి. ఆర్టీసీకి కలిగే నష్టాన్ని గవర్నమెంట్ సబ్సిడీల రూపంలో భర్తీ చేయాలి.
రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడున్నటువంటి నాయకులే జీర్ణించుకుంటారా ముఖ్యమంత్రి అయితే?
అంటే ఇక్కడ లీడర్షిప్ తగాదా అనేది కాంగ్రెస్లో ఎప్పుడూ ఉంటుంది, డే వన్ నుంచి దిగిపోయేదాకా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొంత మెచ్యూర్డ్ లీడర్షిప్ అనేది పైన ఉంది. గతంలో లాగా ముఖ్యమంత్రులను పదే పదే మార్చడం అనేది వాళ్ళు చేయట్లేదు. రెండోది, ఎవరు కష్టపడుతున్నారో, ఎవరికి ప్రతిభ ఉందో వాళ్లకు ఆ పెత్తనం ఇస్తున్నారు. ఆ సీనియారిటీ ఒక్కదాన్నే వాళ్ళు చూడట్లేదు. ఇవాళ సోనియా గాంధీ కొంత స్వేచ్ఛనిచ్చింది రాహుల్ గాంధీకి. రాహుల్ గాంధీ తనకంటూ ఒక థింక్ ట్యాంక్ను పెట్టుకున్నాడు. ఆ థింక్ ట్యాంక్ ఆయనను గైడ్ చేస్తున్నంత కాలం ఈ కొట్లాటలు, ఘర్షణలు వీటిని వాళ్ళు కంట్రోల్ చేయగలుగుతారు. అందుకే ఇవాళ ఏ డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఆయన ఢిల్లీ పోవాల్సి వస్తుంది. ఇవాళ ఒక ప్రత్యేకంగా ఆయన కోసం ఒక విమానమే ఉండాలి. ఎప్పుడు అవసరమైతే అప్పుడు పోవాలి, మళ్ళీ ఎప్పుడు అవసరమైతే అప్పుడు రావాలి ఇక్కడ.
రైట్, దీనివల్ల ఎక్కువ విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి రాదంటారా మన ముఖ్యమంత్రి గారికి?
వాస్తవంగా తెలంగాణ ప్రజలు స్వయం పాలనను కోరుకున్నారు. అప్పుడేమో ఆంధ్ర వాళ్ళు డైరెక్ట్ చేసేది, ఇప్పుడేమో ఢిల్లీ వాళ్ళు డైరెక్ట్ చేస్తున్నారు.
ఢిల్లీ వాళ్ళు చేస్తున్నారు.
అంటే ఇదే కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి ఉన్నారు. ఆయన సర్వస్వతంత్రుడు ఉండేవాడు. ఆయన ప్రతి నిర్ణయానికి ఆయన హైకమాండ్ పర్మిషన్ తీసుకోలే, బట్ తిరస్కరించాడు, చాలాసార్లు తిరస్కరించాడు హైకమాండ్ని.
ఆయన చేయాలనుకున్నది చేసిండు.
బట్ అంత పవర్ఫుల్ లీడర్ కాదు రేవంత్ రెడ్డి. ఆయన ఎమర్జ్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేరుగా ముఖ్యమంత్రి సీట్లోకి వచ్చేసాడు ఆయన ఎమ్మెల్యే నుంచి. ఆయన ఎన్నడూ మంత్రి కూడా చేయలేదు. ఇంకోటి, హైకమాండ్తో ఆయనకు ఒక సుదీర్ఘమైన రిలేషన్షిప్ కూడా లేదు. కేవలం నాలుగేళ్ళే కదా ఆయన కాంగ్రెస్లో, ఒక ఐదారేళ్ళ కంటే ఎక్కువ కాలే ఆయన. ఆ హైకమాండ్ కాంటాక్ట్లో పోయి కూడా నా మూడు నాలుగేళ్ళు కూడా కాలేదు. మరి అటువంటి వ్యక్తి ఒక రాజశేఖర రెడ్డి లాగా ఇండిపెండెంట్ డిసిషన్లు తీసుకోగలుగుతాడా? తీసుకోలేడు. ప్రతి దానికి కూడా ఆయన మనసులో ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని ఉన్నా కూడా ఆయన దాన్ని ఇంప్లిమెంట్ చేయలేడు. రెండు కారణాలు, ఒకటి హైకమాండ్, రెండవదేమో ఇక్కడ సీనియర్స్.